హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 13, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబుల్ రోజ్ కేజీ 80 రూపాయలు టాప్ రేట్ పలికింది, 80 రూపీస్. సెంటెల్లో చామంతి 180 రూపాయలు, 180 రూపీస్. వైలెట్ చామంతి మీడియం క్వాలిటీ 125 రూపాయలు, 125 రూపీస్. రెడ్ కలర్ బంతిపూలు టాప్ క్వాలిటీ 30 రూపాయలు, అలాగే 35 రూపాయలు కూడా టాప్ రేట్ పలికాయి, 30 rupees to 35 rupees. Yellow colour బంతిపూలు 30 రూపాయలు, 30 రూపీస్.